క్రైస్తవ సోదరులారా, నా క్రైస్తవ సంఘాలారా, ఈరోజు ప్రపంచ పరిస్థితులు ఎలా ఉన్నా దేశ పరిస్థితులు చాలా తీవ్రంగా పరిణమిస్తున్నాయి. క్రైస్తవ్యాన్ని ఉక్కుపాదంతో అణిచివేద్దామని చూస్తున్నాయి చీకటి శక్తులు. అందుకు చివరికి సినిమాలను కూడా తీసి, ఎందుకంటే నువ్వు ఎన్ని మీటింగులు పెడతావు, సినిమా తీర్చాలి, ప్రజల మధ్యకి వెళ్ళిపోద్ది. మనం అనుకున్న విధానాన్ని చివరికి కోట్లు ఖర్చు పెట్టి సినిమాలను తీసి వాళ్ళు అనుకున్న సిద్ధాంతాలను ప్రజల మధ్య, సినిమా అనేది ఒక ఎలాంటిదంటే ఒక మాయ కదా. అది ఎలాంటిదంటే మత్తు లాంటిది, ప్రజల మీద పనిచేసే మత్తు. చివరికి తమ మతం అనే మత్తును సినిమా ద్వారా కూడా రుద్దాలని ప్రయత్నం చేస్తున్నాయి. అలాంటప్పుడు క్రైస్తవ సంఘాలారా, మీరు ఎంతగా ఆలోచించాలి, ఎంతగా కలిసికట్టుగా ఒక్కటిగా ఉండి దేవుని కోసం పనిచేయాలి. ప్రణాళిక ఏంటి? మనమంతా కూర్చొని, ఏమండి, మనమంతా కూర్చొని సంఘాన్ని ఎలా కాపాడాలి, క్రైస్తవ్యాన్ని దేశంలో ఎలా నిలబెట్టాలి అని కదా ప్రణాళికలు వేయవలసింది మనం. కానీ నువ్వేంటి నన్ను ఎలా ఓడగొట్టాలి, నన్ను ఎలాగ కూల్చేయాలి, నా సంస్థను ఎలా సర్వనాశనం చేయాలి, ఈ సంఘాన్ని ఎలా లేపేయాలి, ఇదా మీరు ప్రణాళికలు వేసేది? సిగ్గుగా లేదా? వద్దర్రా సోదరులారా, వద్దది కరెక్ట్ కాదు. నువ్వు నేను కూల్చుకుంటే కూలిపోయేది ఏంటి? నీ ఇల్లు. మనం పడగొట్టాల్సింది శత్రువు కంచుకోట. శత్రువు కంచుకోటను బద్దలు కొట్టాలి మనం.